నా పేరు కలికోట మనోహర్, ఎలగందుల వాస్తవ్యుని. ఇప్పుడు ప్రస్తుతానికి karimnagarలో ఉంటున్నాను. ఈ అమ్మవారి విశిష్టత 600-700 సంవత్సరాల నుండి నడుస్తుంది. కాకపోతే ఈ మధ్యలో ఎక్కువ ప్రాచుర్యంలోకి వచ్చింది. కొంచెం కొంచెం అభివృద్ధి చెందుకుంటూ భక్తులు కూడా చాలా మంది వస్తుండ్రు. ఇంతకుముందు తక్కువ వస్తుండ్రి, ఇప్పుడు 500 నుండి 1000 మంది దాకా వస్తుండ్రు. కొంచెం కొంచెం పెరుగుకుంటూ అమ్మవారి దయతోని చాలా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది.
నేను కనపర్తి దేవేందర్, మాది చందుర్తి మండలం ఆసిరెడ్డిపల్లె. ప్రస్తుతం karimnagarలో అడ్వకేట్ ప్రాక్టీస్ చేస్తూ karimnagarలోనే ఉంటున్నాను. ఈ ఎలగందులకి నేను పుట్టిన నుండి, అంటే చిన్ననాటి నుంచి కూడా అనుబంధం ఉంది. మా పెద్దక్క వాళ్ళ ఊరు ఎలగందల్. ఇక్కడ అమ్మవారి 500 సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ చాలా ఇండ్లు ఈ పాత ఎలగందలు ఉన్న ప్లేస్లో ఉన్నదని తెలుసు నా చిన్ననాడు. ఇప్పుడు రెండవసారి దర్శించుకోవడం జరిగింది. అమ్మవారి గురించి తెలుసుకోవడం, మహమ్మాయి temple మన బాంబేలో ఒకటి, చిన్న కలువలలో, మళ్ళీ ఎలగందుల్లో ప్రాచుర్యం చాలా ఉందని చెప్పి తెలుసుకొని దర్శించుకోవడం కోసం వచ్చినాం. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పేసి దేవుడు ఆ అమ్మవారిని మొక్కుకోవడం జరిగింది. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
ఓం కాంతాయ నమః, సర్వ సంహారకారిణ్యే నమః. ఓం ధర్మజ్ఞానాయ నమః, ధర్మనిష్ఠాయ నమః, సర్వకర్మ వివర్జితాయ నమః. ఓం కామాక్షే నమః, కాలసంహార్యే నమః. ఓం కామక్రోధ వివర్జితాయ నమః. ఓం శాంతాఖ్యే నమః, శాంభవే నమః, శాంతాయ నమః, చంద్ర సూర్యాగ్లోచనాయ నమః. ఓం సుజాయ నమః, జయాయ నమః, భూమిష్టాయ నమః, జహ్నవే నమః, జనపూజితాయ నమః, శాస్త్రాయ నమః, శాస్త్రమయే నమః. ఓం నిత్యాయ నమః, శుభే నమః. ఓం చంద్రార్ధమయే నమః. ఓం భారత్యే నమః. ఓం భీమాఖ్యే నమః. ఓం కల్పాయ నమః. కళార్యే నమః. ఓం కృష్ణకింకరాయ నమః. బ్రహ్మే నమః. నారాయణే నమః. రౌద్రే నమః. ఓం చంద్రామృతకరుణాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఇందిరాయ నమః. మహామాయాయ నమః. ఓం జగదుష్టకారికారిణ్యే నమః. ఓం బ్రహ్మాండకోటి సంస్థానాయ నమః. ఓం కామిన్యే నమః. కమలాయ నమః. కాత్యాయ నమః. కళాతీతాయ నమః. ఓం కాలసంహారకారిణ్యే నమః. యోగనిష్టాయ నమః. యోగమ్యాయ నమః. తపస్వినే నమః. ఓం జ్ఞానరూపాయ నమః. నిరాకారాయ నమః. భక్తప్రదాయ నమః. ఓం భూతాత్మికాయ నమః. భూతమాత్రే నమః. భూతేశాయ నమః. ఓం భూతధారిణే నమః. సదా నారి మధ్యగతాయ నమః. ఓం షడధారిణే రుద్రాగ్నే నమః. ఓం మోహితాయ నమః. శుభాయ నమః. శుభ్రాయ నమః. సూక్ష్మాయ నమః. మాత్రాయ నమః.
ఓం నిరారాసాయ నమః, నిమగ్నాయ నమః, ఓం నీలసంకాశాయ నమః, ఓం నిత్యానందాయ నమః, హరాయ నమః, వరదాయ నమః, సర్వజ్ఞానప్రదాయ నమః, ఓం ఆనందయోగ్యే నమః, సత్యే నమః, దుర్గమరూపిణే నమః, సరస్వత్యే నమః, ఓం సర్వగతాయ నమః, సర్వాక్షరదాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదుకాయ నమః, ప్రభాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, చంద్రాయ నమః, చంద్రసహోదర్యే నమః, చతుర్భుజాయ నమః, చంద్రరూపాయ నమః, ఇందిరాయ నమః, ఇంద్రశీతలాయ నమః, అఖిలజనన్యే నమః, కృష్ణే నమః, Shiva య నమః, శివకర్తే నమః, ఓం సత్యే నమః. నేను చెప్తాను ఇప్పుడే. తొలగిపోవాలంటే ముచ్చట పెట్టకండి. నా మీద ఇష్టం లేకపోతే మీరు బయట పోయి ముచ్చట పెట్టుకోండి, పర్లేదు. లేకపోతే నేను లేకపోతే మీరు ముచ్చట పెట్టండి.
అక్కడ వాళ్ళకి ఏర్పాటు చేసామని చెప్పి ముచ్చట్లకు
ఒక్కసారి గ్రహించాలి.
అక్కడ కానీ మేము కూడా మీతో ముచ్చట్లు నాకు కూడా ఏం పని లేదు.
హలో
మీరు ఏం తెచ్చారు అన్ని ప్లేట్లు వేసిన వాళ్ళు జరగాలి, వేసిన వాళ్ళు జరగాలి.
హలో
రెండు లైన్లతో రాజుగారు
అన్నప్రసాదం వితరణ చేసేవారు హోమం మీద కూర్చునే వాళ్ళు హోమగుండం దగ్గరికి వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం. హోమగుండం దగ్గర ఏర్పాటు చేయండి. సమిధలు పెట్టలేదు, దిక్కులు పెట్టి పెట్టుకోండి.
ఎంత బాగున్నదో ఆ కన్న తల్లి, ఎంత బాగున్నదో ఆ కన్న తల్లి, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించె మళ్ళీ, ఎన్నాళ్ళకెన్నాళ్ళ కగుపించె మళ్ళీ, కలగంటిని నేను కలగంటిని, కలలోన తల్లిని కనుగొంటిని. మా భవాని మాతాకి జై.
చాలా కృతజ్ఞతలు అమ్మ. అందరూ అయిపోయిందా? వేయడం అయిపోయిందా? ఓకే.
రాజాయ వైద్యసాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే తమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వర వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. బోలో
ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచసురవారవాక్యం గృహీత్వా ఓం ప్రాచీకో అగ్నిదేవత అగ్నిద్వేషాం దేవం దేవతానాం సుతో యోమి తస్మై శవిదాసరి స్వాహ.
ద్వే త్రీణి అగ్నయే ఇదం నమః.
దేవతానాం అగ్నయ నమః. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచసువేనవారవాక్యం చత్వారి పంచసువేనవారవాక్యం గృహీత్వా ఓం దక్షిణాదికో ఇంద్రో దేవత ఇంద్రం దేశాం దేవం దేవతానాం సుతో యోమి తస్మై శవిదాసరి స్వాహ.
దేవతానాం అగ్నయ నమః.
అగ్నయే నమః.
ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచద్రవేణ వారవాద్యం గృహీత్వా ఓం ప్రతిజ విశ్వే దేవా విశ్వే దేవాదేశాం దేవం దేవతానాం సుధో యువామి తస్మై శివదా స్వాహ. దేవతానాం దేవతా విశ్వదేవేభ్యో నమః.
అగ్నయే నమః.
ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచద్రవేణ వారవాద్యం గృహీత్వా ఓం ఉదయం మిత్రావరుణ దేవత మిత్రావరుణ దేశాం దేవం దేవతానాం సుధో యువామి తస్మై శివదా స్వాహ.
అగ్నయే నమః.
దేవతానాం మిత్రావరుణాభ్యాయుధం నమః. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచద్రవేణ వారవాద్యం గృహీత్వా ఓం ఓర్ధ్వాదివో బృహస్పతి దేవత బృహస్పతి దేవతాం దేవం దేవతానాం సుధో యువామి తస్మై శివదా స్వాహ.
అగ్నయే స్వాహ. అగ్నయే నమః.
దేవతానాం బృహస్పతయ ఇదం నమః. ఓం ఓం విష్ణుకర్మాదిశామదిశనః సూర్యహోమాన్ని కారయతో సూర్యహవనం ప్రవక్ష్యామి ఆత్మవేదోపశాంతయే స్వాహ.
ఓం ఆసక్షేణ రజసా వర్ధమానో నివేశయన్న పురుషం లక్ష్యం చ హిరణ్యయేన సవితా ధేనా దేవో యాతి భువనాని పశ్యన్ స్వాహా.
సూర్యగ్రహాయ నమః. ఓం జపాకుసుమసంకాశం కాశవేయం మహాద్యుతిం తమారిం సర్వపాపఘ్నం ప్రణతాస్మి దివాకరం స్వాహ.
అధిదేవతా ప్రత్యధిదేవత
ఓం అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వేశం అస్య యజ్ఞస్య కృతం స్వాహ.
తద్రుద్రాయ సచేతసే మేధిష్ఠాయ సంజతే భోజే మహ్యంతమగుంసే స్వాహా.
రుద్రదేవతాభ్యో నమః. ఓం హ్రాం హ్రీం హ్రౌం సా సూర్యాయ నమః స్వాహ. ఓం హరాం హ్రీం హ్రౌం సా సూర్యాయ నమః స్వాహ. ఓం హ్రాం హ్రీం హ్రౌం సా సూర్యాయ. ఓం క్రాం క్లీం క్రౌం.
హలో భవానీ మాతర్ భవానీ భవానీ యదా భవేస్మిన్ తద్భాగ్యవాన్యనుదినం
భాగ్యవాన్ అనుదినం
న పునర్భవాని మాతర్భవాని తవ పాద రజో
పునర్భవాని. ఫోటోస్.
ఓం పూర్ణాదేవోత్తమాజో సర్వమై పూర్ణాదేవమై పూర్ణాదే.
భవానీ మాతర్భవాని. అయ్యా చూడండి.
ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవాశిష్యతే స్వాహ. పూర్ణాది ప్రఖ్యాపన మహోత్సవ ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
ఓం దైత్యమే మయత్తమే వివేకమే ఉదామత్తమే కామత్తమే సౌమత్తమే వద్ధమే జయత్తమే వసిత్తమే జగత్తమే భరతమే అంతాచమత్తాచమే విశుద్ధమే విశ్వంతమే మహాత్మే బ్రహ్మత్తమే జ్ఞానత్తమే సూక్తమే గురుత్తమే శ్రీరంగమే నామాయతమే దీర్ఘాయుత్తమే దీర్ఘాయుత్తమే మంగళమే.
నమస్తస్యై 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. జగజ్జనని మహమ్మాయి దేవి నమః. ఆనంద
నమః. ఓం కామసంహారిణ్యే నమః. క్షేమకారిణ్యే నమః. జగత్కారిణ్యే నమః. దారిద్ర్యనాశిన్యే నమః. ప్రీతిపుష్కరిణ్యే నమః. క్షేమకారిణ్యే నమః. దారిద్ర్యనాశిన్యే భువనేశ్వరి
దేవాది దేవి మంగళం బలుగొనగరావమ్మ. జగజ్జనని మహమ్మాయి దేవి నమః.
లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ, లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ, లాలి జోలాలి లాలి జోలాలి. లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ, లాలి జోలాలి లాలి జోలాలి. దేవతల కష్టములు తీర్చగానించి అగ్నికుండము నుండి ఉద్భవించితివి. దేవతల కష్టములు తీర్చగానించి అగ్నికుండము నుండి ఉద్భవించితివి. దయలోని నీకెవరు సాటిరారమ్మ, అమ్మలను గన్న మా తల్లి లలితమ్మ. దయలోని నీకెవరు సాటిరారమ్మ, అమ్మలను గన్న మా తల్లి లలితమ్మ. లాలి జోలాలి లాలి జోలాలి లాలి ముద్దుల గుమ్మ లాలి మాయమ్మ, లాలి బంగారు బొమ్మ లాలి లలితమ్మ. లాలి జోలాలి లాలి జోలాలి. కామేశ్వరునికి ప్రణయ దేవతగా నా తండ్రిలో నీవు సగమైనావు. కామేశ్వరునికి ప్రణయ దేవతగా నా తండ్రిలో నీవు సగమైనావు. లోకాలన్నిటిని కాపాడతలచి గరళ కంఠునిగా నీ పతిని నిలిపావు. లోకాలన్నిటిని కాపాడతలచి గరళ కంఠునిగా నీ పతిని నిలిపావు. లాలి జోలా.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. మేము శ్రీ జగత్ మహామునీశ్వర స్వామి ఆశ్రమ స్మార్త వేద పాఠశాల కాళశ్రీరాంపూర్ నుంచి విచ్చేసి ఉన్నాము. karimnagar ఎలగందుల గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్నటువంటి శ్రీ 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 మహమ్మాయి దేవి ఆలయంకి ఈరోజు మేము రావడం జరిగింది. ఆలయంలో ప్రత్యేకంగా ఈరోజు విశేషమైనటువంటి స్నపన అభిషేక సహిత పూజా కార్యక్రమాలు, విశేషమైన హవన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహణ చేయడం జరిగింది. అదేవిధంగా భక్తులు అధిక సంఖ్యలో ఈ మహత్తరమైన కార్యక్రమంలో పాల్గొన్నారు. మహమ్మాయి దేవి ఆలయంలో ప్రధానమైనటువంటి ప్రత్యేకమైనటువంటి మహాపడి నివేదన పూజా కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పడి నివేదన కూడా చాలా వైభవపేతంగా ఈరోజు శనీశ్వర భగవానుడి కోసము ప్రత్యేకంగా హోమము, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఎంతోమంది పాదపూజ కార్యక్రమము, అమ్మవారికి విశేషమైన అలంకరణ పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి భక్తులు కూడా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా తమ తమ మనోరథములు నెరవేరుతూ ఉన్నాయి, అమ్మవారిని దర్శించుకుంటే సకల కామితార్థాలన్నీ నెరవేరుతూ ఉన్నాయని చెప్పి ప్రతి భక్తులు కూడా చెప్తూ ఉన్నారు. వారి యొక్క వాక్కును అనుసరించి మేము ఈరోజు ఇక్కడికి దర్శించుకోవడం జరిగింది. మేము ఏ విధంగా అయితే అమ్మవారిని ఊహించుకున్నామో అంతకు 100 రెట్లుగా అమ్మవారు ఇక్కడ నేత్ర కన్నుల పండుగగా కనిపిస్తూ ఉన్నారు. అమ్మవారు అత్యంత వైభవపేతమైనటువంటి ఆ యొక్క అమ్మవారి యొక్క దివ్యమంగళ రూపాన్ని ధరించుకొని మా జన్మ చరితార్థం చేసుకున్నాము. భక్తులందరూ కూడా కొంగు బంగారమై విరాజిల్లుతున్నటువంటి మహమ్మాయి దేవి ఆలయాన్ని భక్తులందరూ కూడా దర్శించుకొని అమ్మవారి కృపాకటాక్షాలు పొందాలి.
ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహమ్మాయి దేవ్యే నమః. శ్రీ మహమ్మాయి దేవి ఎలగందుల భక్తి ఛానల్ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మన karimnagar ఎలగందుల గ్రామంలోని అత్యంత మహామహిమాన్వితమైన, ఎంతో ప్రాచీనమైన, మహాశక్తివంతమైన శ్రీ మహమ్మాయి దేవి అమ్మవారి యొక్క దేవాలయంలో మహావైశాఖి అమావాస్యను పురస్కరించుకొని ప్రతి మాసములో జరుగుతున్న విధంగానే ఈ రోజున కూడా అత్యంత వైభవోపేతంగా అమ్మవారి యొక్క ఆరాధన, అర్చన, అభిషేక పూజ కార్యక్రమాలు కూడా జరిగి ఉన్నవి. ముఖ్యంగా ఈ రోజున వైశాఖ అమావాస్య శని భగవాన్ జయంతి మహోత్సవాన్ని కూడా పురస్కరించుకొని అదేవిధంగా అమ్మవారికి పంచామృత అభిషేకములు, ఫలోదకముల అభిషేకములు మరియు శ్రీ సూక్త, పురుష సూక్త సహిత మణిసూక్త పూర్వక శ్రీ శనేశ్వర నవగ్రహ ప్రజాపతి హోమం నిర్వహించడం జరిగింది. అశేష మహిళల మందచే అమ్మవారికి కుంకుమ పూజ కూడా నిర్వహించి సుమారు 500 మంది భక్తాగ్రేసులచే అమ్మవారికి విశేష వైభవపేత పూజ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఎంతో మంది భక్తులు అమ్మవారి దర్శనార్థమై వేచి చూస్తున్నారు. ఇటువంటి మహామహిమాన్విత అమ్మవారి యొక్క ఆలయాన్ని అందరూ దర్శించుకొని శ్రీ మహమ్మాయి కృప పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
శ్రీమాత్రే నమః. ఈ రోజున వైశాఖ మాసము బహుళపక్షము అమావాస్య పర్వదినాన్ని పురస్కరించుకొని జగజ్జనని ఎలగందుల మహమ్మాయి దేవి ఆలయములో విశేషమైనటువంటి యొక్క పూజలు నిర్వహించడం జరిగినది. ఉదయము 8 గంటలకు అభిషేకములు, కుంకుమార్చన, హోమ కార్యక్రమాలు మొదలగునవి కార్యక్రమాలు అశేష భక్తుల సమక్షంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా వైశాఖ అమావాస్య రోజున శని భగవానుడు ఉద్భవించినటువంటి ఒక రోజును పురస్కరించుకొని ప్రత్యేకమైనటువంటి ఒక పూజలు, హోమ కార్యక్రమాలు కూడా నిర్వహించబడినది. వచ్చినటువంటి ఒక భక్తులందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఈ రోజున రావడానికి వీలు కాని భక్తులందరికీ కూడా ఆన్లైన్ ద్వారా పేర్లు నమోదు చేసుకున్న వారి భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మరి ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాం. అశేషమైనటువంటి ఒక భక్తజనుల చేత, అదేవిధంగా మహిళల చేత కుంకుమార్చన కార్యక్రమాలు, శ్రీ సూక్త, దేవి సూక్త హవన కార్యక్రమాలు, శనేశ్వర భగవానుడికి ప్రత్యేకంగా హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది. కాబట్టి ఈ రోజున దర్శనం చేసుకున్నటువంటి ఒక భక్తులందరికీ కూడా ఆ అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏడేళ్ళ అర్ధం శని నివారణ కొరకు ప్రత్యేక పూజలు చేసినాం కనుక వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అటువంటి దోషాలు నివారణ కావాలని చెప్పి, నివారణ అయ్యేటట్టు కలగజేయాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ, యూట్యూబ్ ఛానల్ ద్వారా జగజ్జనని ఎలగందుల మహమ్మాయి దేవి యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్నటువంటి ఒక భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి చల్లని చూపులు ఎల్లవేళలా ఛానల్ చూస్తున్నటువంటి భక్తులందరికీ కూడా అమ్మవారి చల్లని చూపులు ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
మహమ్మాయి దేవి కృపా కటాక్ష సిద్ధిరస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.